హాయ్ అండి, ఈ లెమన్ ప్లాంట్ చూసారా మాది? ఎంత పెద్ద సైజు అసలు ఇది. నిమ్మకాయ అంటే ఎవరు నమ్మరండి. ఇది చూడండి, బత్తాయిల్లో ఉన్నాయి, చిన్న సైజు బత్తాయిల్లో. దీని క్రాప్ చూడండి అసలు ఎన్ని వచ్చాయో. ఇది ఇక్కడ ఒక కొమ్మ కూడా ఇరిగిపోయిందండి, కాయలు బరువు ఆగలేక కొమ్మ ఇరిగిపోయింది. ఇలా చూసారా కింద చూపించు, ఇవన్నీ రాలిపోయాయి. అవన్నీ కూడా కింద నేను ఉదయం రాలిపోయి, ఇవేమో నిన్న రాలిపోయాయి రెండు. ఈరోజు కోసేద్దామని పైకి వచ్చానమాట. చూడండి సైజ్ చూడండి, అసలు ఈ క్రాప్ చూడండి. ఇది నేను కాకినాడలో నర్సరీలో కొన్నానండి ఈ ప్లాంట్. టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను అనమాట. ఇది థాయ్ లెమన్ అన్నారండి. ఇది సైజ్ చూడండి అసలు నిమ్మకాయలాగా అసలు ఎక్కడైనా అనిపిస్తుందా మీకు ఎన్ని కాయలు? ఇవి పండిపోయి రాలిపోతున్నాయండి రోజు. నేను వచ్చేసరికి రెండు రెండు కాయలకి ఇంకా కోసేస్తున్నాను. పండిపోయి కలర్ కూడా కొంచెం చేంజ్ అయిందనమాట. అసలు నేను కొనేటప్పుడు తెలియదండి ఇంతగా ఉంటుందని, పూత కూడా లేదు నేను కొనేటప్పుడు, తర్వాతే స్టార్ట్ అయింది. ఇంకా పెరుగుద్దేమో చూస్తాను, లేదంటే కట్ చేసేస్తాను. ఈ కాయలు తీసేద్దాం. అయిపోయిందా? చూసారా రాలిపోయి ఎలా పడిపోయా ఇవన్నీ. ఆ మూలకు కూడా రాలిపోయి.